హాయ్ నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు మట్టి శివలింగాలను చూపిస్తున్నాను. ప్రయాగరాజ్లో మనకామేశ్వరనాథ్ ఆలయంలో మట్టి శివలింగాలను తయారు చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ని దేవస్థానం వాళ్ళే కండక్ట్ చేస్తున్నారు. నవంబర్ 22 నుండి డిసెంబర్ 2వ తారీఖు వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. డిసెంబర్ 2న మహాబండారు కూడా ఉంది. మట్టి శివలింగాలను తయారు చేసి పూజించే విధానాన్ని శివపురాణంలో కూడా ఉంది. మట్టితో చేసే శివలింగాన్ని పార్థివ శివలింగం అని కూడా అంటారు. నార్త్ ఇండియాలో శ్రావణ మాసంలో మట్టి శివలింగాన్ని తయారు చేసి అభిషేకం చేసి పూజ కూడా చేస్తారు. అలా కాకుండా దేవాలయాల్లో కూడా చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మనకామేశ్వరనాథ్ ఆలయంలో 1 మంత్ చేశారు మట్టి శివలింగాన్ని. ఈ ఇయర్ అయితే 10 డేస్ చేస్తున్నారు. మార్నింగ్ 9 o'clock నుండి ఈవినింగ్ 6 o'clock వరకు ఈ మట్టి శివలింగాన్ని చేస్తారు. ఈవినింగ్ 6 o'clock నుండి 7 వరకు రుద్రాభిషేకం చేస్తున్నారు. సామూహికంగా అందరూ కలిసి కూర్చుని. భక్తులు చూడండి ఎంత భక్తి శ్రద్ధలతో నేల మీద కూర్చుని బయట నుంచి మట్టి తీసుకొచ్చి వాటిలో ఉన్న రాళ్ళను తీసేసి మట్టిలో నీళ్లు పోసి కలిపి శివలింగాలను తయారు చేస్తున్నారు. ముందుగా ఒక పెద్ద శివలింగాన్ని తయారు చేసి తర్వాత చిన్న శివలింగాలను తయారు చేసి డిస్పోజల్ పేపర్ ప్లేట్స్లో పెడుతున్నారు. గర్భగుడిలోనే లోనికి వెళ్ళొచ్చు. నార్త్ ఇండియాలో అందరూ గర్భగుడి లోనికి వెళ్ళి స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు, పూజ కూడా చేస్తారు. ఆ లోనే కూర్చుని చేసి అక్కడే మహాదేవికి సమర్పిస్తున్నారు. చందనంతో టీకా పెట్టి బొట్లు పెట్టి బియ్యం, బిల్వపత్రాలు, పువ్వులతోటి కూడా స్వయంగా పూజ చేసి సమర్పిస్తున్నారు. ఇలా మొత్తం దేవాలయం అంతా కూడా నింపేస్తున్నారు. సాయంత్రం మాత్రం 6 to 7 అందరూ కూర్చుని రుద్రాభిషేకం కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి గంగా జలంతో దేవాలయం అంతా శివలింగాలు చేసి నింపినవన్నిటికి కూడా జలంతో అభిషేకం చేసి తర్వాత నైట్ వాటిని యమునా నది తీసుకెళ్లి బోరిల్లో సంచిలో వేసుకుని నిమజ్జనం చేస్తున్నారు. ఇలా అందరూ కలిసి కూర్చుని చాలా భక్తి శ్రద్ధలతో కూడా చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని చూసి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుందని కూడా భక్తులు నమ్ముతారు. శివలింగాలు అనేక రకాలు ఉన్నాయి. మట్టి శివలింగాలు మాత్రం మానవ నిర్మిత లింగాలు. ఓకే, నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. జై హర హర మహాదేవ్.